ప్రజ్ఞా టీవీ ప్రేక్షకులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. భోగవంతమైనది భోగి. భోగి పండుగ నాడు ఎందుకని ఇంత గొప్ప విశిష్టత కలిగింది అని చెప్పేసి ఆలోచన చేస్తే, ఇది ఇంద్రునికి చాలా ఇష్టమైనటువంటి రోజుట. ఇంద్రుణ్ణి పూజించాలని చెప్పేసి మనకు శాస్త్రాలు చాలా చక్కగా బోధిస్తున్నాయి. శ్రీకృష్ణుని అనుగ్రహంతో ఇంద్రుడు తిరిగి దక్కించుకున్నటువంటి పూజ కూడా ఇదే. దీన్నే మనం ఇంద్ర పూజ అంటారు. భోగినాడు కొత్తగా ఇంటికి వచ్చినటువంటి ధాన్యంతో పాలతో పొంగలి చేసి ఇంద్రునికి విష్ణుదేవునికి కూడా నైవేద్యంగా సమర్పించేటువంటి ఆచార సంప్రదాయం ఇప్పటికీ కూడా మనకు కనిపిస్తుంది. మహావిష్ణువు వామనావతారంలో భోగినాడే బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కినట్టు ఇంకొక కథ కూడా ఉంది. అందుచేత ఈరోజు వామనుని పూజించడం కూడా సంప్రదాయం. కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున ఆడవాళ్ళు కూడాను ఆయుష్ ఆరోగ్య సౌభాగ్యాల వృద్ధి కోసం గొబ్బి గౌరీ వ్రతం అనేటువంటిది కూడా ఆచరిస్తారు. సాయంత్రం పూట 5 ఏళ్లలోపు పిల్లలకు భోగి పళ్ళు పోసేటువంటి సంప్రదాయం ప్రతి చోట కనిపిస్తుంది. రేగుపళ్ళు, నానబెట్టిన శనగలు, చెరకు ముక్కలు, చిల్లర నాణాలు, పూలు అన్నీ కలిపి పిల్లలకు దిష్టి తీసి వారి తలపైన పోస్తారు. వచ్చిన ముత్తైదువులందరి చేత పోయిస్తారు. వాళ్ళ చేత ఆశీస్సులు అందిస్తారు. రేగు చెట్టుకు బదరీ వృక్షం అనేటువంటి పేరు ఉంది కదా, శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైనది. పిల్లలకు భోగిపళ్ళు పోయటం వలన శ్రీమన్నారాయణుని యొక్క ఆశీస్సులు లభించి చిన్నారులందరూ కూడాను శక్తివంతులవుతారు, దీర్ఘాయువుతో వర్ధిల్లుతారు అని చెప్పేసి శాస్త్రవచనం. గంగిరెద్దుల కోలాహలం, హరిదాసుల సంకీర్తనలు, బంధుమిత్రుల ఆగమనం, పిండి వంటలు, ఇలా భోగి ఆనందోత్సవాలతో సాగిపోయేటువంటి భోగి భోగవంతమైందిగా చెప్తారు. ఈ రోజుననే గోదాదేవి రంగనాయకుల యొక్క అద్వితీయమైనటువంటి వివాహం కూడాను జరుగుతుంది.
ఆ వివాహాన్ని చూసి వివాహం కావలసినటువంటి వాళ్ళు అక్షతలు నెత్తిన చల్లుకుంటే త్వరగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది సుమా అని శాస్త్రం. గోదాదేవి భోగినాడే ఆ శ్రీమన్నారాయణ్ణి వివాహం చేసుకుంది, శ్రీరంగనాయకుని. అందుకే ఆమె చక్కగా పాసురాలు రచించింది. అంతేకాకుండా ఆ అమ్మలగన్న అమ్మైనటువంటి ఆ తల్లి యొక్క వ్రతాన్ని కూడా ఆచరించి ధన్యురాలైంది. సాక్షాత్తు ఆండాళమ్మ తల్లి. ఈరోజే ఆ గోదాదేవి రంగనాయకుల కళ్యాణ వైభవం. దాన్ని తిలకించి ఆనందించి ఇటు పిల్లలకు రేగిపళ్ళు పోయటం, పిండి వంటలు, నూతన వస్త్రాలు ఇవన్నీ కూడా ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాకుండా భోగి మంటలు అని చెప్పేసి తెల్లవారుజామునే భోగి మంటలు వేసి సూర్య భగవానికి నమస్కారం చేసుకొని ఆ భోగి మంటల బూడిదను, బూడిద అనరు, అది చాలా పవిత్రవంతమైనటువంటి విభూతిగా మారతాం. ఆ విభూతిని కనుక నుదుట ధరించినట్లయితే భోగి మంటల యొక్క భస్మాన్ని నుదుట కనుక ధరించినట్లయితే చిరంజీవత్వం వస్తుంది, ఆయుష్ ఆరోగ్యం వృద్ధి చెందుతుంది అని శాస్త్రం. అందుకే భోగి మంటలు ఆవు పిడకలతో ఎండబెట్టినటువంటి పిడకలు అవి కూడాను ధనుర్మాస ప్రారంభం నుంచి చివరి వరకు మనం గొబ్బెమ్మలు పెడతాం కదా ఇంటి ముంగిట రతనాల ముగ్గుల మధ్య, ఆ గొబ్బెమ్మలను గోడకేసి కొడితే పిడకలు అవుతాయి. ఆ ఎండిపోయిన పిడకలతో చక్కగా భోగి మంట వేసినట్లయితే, దానిలోనే కొత్త బియ్యంతో తయారు చేసినటువంటి పరమాన్నం వండినట్లయితే, 10 మందికి పంచినట్లయితే సుసంపన్నమైనటువంటి జీవనం అందరికీ కలుగుతుంది. సూర్య భగవాని యొక్క దివ్యవంతమైన అనుగ్రహం సిద్ధిస్తుంది సుమా. సర్వే జనా సుఖినో భవంతు.